అని చెప్ప.
హాయ్ అండి, నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఏంటంటే మనం ఈ ఆకు చూశారు కదండి, మా సైడ్ మా చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకు ఏంటంటే సేమ్ మన అడవి మునగాకు లాగానే ఉంటుంది, కానీ అది నేనైతే మునగాకే అనుకుంటున్నాను.
నేను ఒక్కదాన్ని తినండి. మన మా గిరిజనులు అయితే.
అడవికి వెళ్ళి ఈ ఆకు అయితే తెస్తారండి. ఈ ఆకు ఏంటంటే మనం అదే మోకాల నొప్పులకి, ఇంకా వచ్చేసి మన కడుపులో అన్న అయ్యండి నల్ల పురుగులు అంటారు కదా. ఏం చూపించబోతున్నానంటే ఇక్కడ వచ్చేసి మేము ఏంటంటే అడవి అంటే కొండ కొండ దాదరాకి అయితే తీసుకొచ్చానండి అడవిలోంచి. ఈ దాదరాకి ఏంటంటే సంవత్సరానికి ఒకసారైనా కంపల్సరీగా అయితే తినాలంటండి. ఎందుకంటే మనకు చాలా అంటే మా గిరిజనులు ఎక్కువ శాతం ఈ వర్షాకాలం ఏంటంటే ఈ ఆకుని చాలా ఇష్టపడి వండుకుంటారు, చాలా ఇష్టపడి తింటారు. కాకపోతే నేను ఏంటంటే మీకు అదేనండి కుకింగ్ చేసి అయితే అసలు చూపించలేదు. ఈ ఆకు చాలా బాగుంటుందండి. ఎందుకంటే అది మోకాళ్ళ నొప్పులకి, ఏదో మన కడుపు నొప్పి ఉంటుంది కదా అప్పుడప్పుడు మన వాళ్ళకి, పెద్దవాళ్ళకి కానీ పిల్లవాళ్ళకి కానీ కడుపు నొప్పి ఉంటుంది కదా, ఆ నొప్పికి కూడా చాలా వరకు అయితే ఈ దాదరాకని అయితే మేమైతే ఉపయోగిస్తాము. చూడండి, చాలా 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 అంటే చాలా మంచిగా ఉంటుంది. దీంట్లోకైతే చపాతీ కూడా అయితే చేస్తారంట ఇక్కడ ఉండే వాళ్ళు. చూడండి, ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుంటానండి. Okay, bye friends.